Welcome to Vision Amaravati News.
ఆహ్వానించడమైనది. నేడు గ్రామ పంచాయతీ నందు మెడికల్ క్యాంపు మరియు పారిశుద్ధ్య సిబ్బంది మరియు డస్ట్బిన్లు కలిసి మొత్తం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకే. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అట్లా ముందుకు రండి సార్ మీరు కూడా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
మరి ఈరోజు గౌరవ మంత్రివర్యులు చేతుల మీదుగా ఈ ఆటో ఇనాగ్రేషన్ జరుగుతుంది. మరి రాబోయే కాలంలో మరింత మెరుగైన, పారిశుద్ధ్యమైన, స్వచ్ఛమైన బనగానపల్లిని మనం చూడబోతున్నాం. అందరూ గట్టిగా ప్రతి ఇంటి నుంచి కూడా మరి పాత ఇనుము కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, అదేవిధంగా పాత పేపర్లు కానీ, ఈ వస్తువులన్నీ ఏవైతే మన ఇండ్లలో ఉండి వీధుల్లోకి వేస్తున్నారో వాటిని అన్నింటికీ ఎప్పటికప్పుడు తీసుకొని వెళ్ళడానికి స్వచ్ఛరథం ఉంటుంది. స్వచ్ఛరథం దానికి సంబంధించిన వారు అందజేసే ప్లాస్టిక్
ఏమొస్తుంది 5 కేజీలకు?
50 రూపాయలు వస్తుంది సార్. 55 రూపాయలు.
దానికి
ఏం కావాలమ్మా? 55 రూపాయలకి.
ఏం కావాలి చెప్పు? 55 రూపాయలకు శనక్కాయ విత్తనాలా, కందిబేళ్ళ?
మరి స్వచ్ఛరథంలో భాగంగా ఎంతో పారదర్శకంగా ప్రతి వస్తువు కొనుగోలుకు సంబంధించిన ధరల పట్టిక కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
కందిబ్యాళ్ళు 20 రూపాయలు ఇంకా ఇంకొక ఐటమ్ వస్తుంది. బుడపప్పులు 35 రూపాయలు అవుతుంది. అది కూడా 35.
సరిపోతుందిలే, 35 25 రూపాయలు.
ఓకే.
రెండు తీసుకో, పోయి పులగం చేసుకో.
ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు అందరూ కూడా కలిసి నిన్న దాదాపుగా ఒక రోజంతా కూడా కూర్చొని బనగానపల్లిని 5 జోన్లుగా విభజించడం జరిగింది. ఆ జోన్లకు సంబంధించి 5 జోన్లకు 5 మంది సూపర్వైజర్లను, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సచివాలయాల సిబ్బంది ఉంటే వారి కూడా వారి పర్యవేక్షణలో నిత్యము కూడా గ్రామ పంచాయతీలో ఈ యొక్క పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ క్లీనింగ్ పనులు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు, ఎక్కడ ఇంకా సమస్యలు ఉన్నాయని గుర్తించి అధికారులకు తెలియజేసే విధంగా 5 రకాల.